తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో చుట్టుపక్కల ప్రాంతాల్లో మోటార్ వెహికల్ దొంగతనాలు ఎక్కువ జరగడం వల్ల దానిపై తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు రాజమహేంద్రవరం సెంట్రల్ జోన్ డీఎస్పీ శ్రీకాంత్ ఉత్తర్వుల మేరకు three town police station inspector V Apparao పర్యవేక్షణలో కోరి సెంటర్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు వయసు గల ఒక వ్యక్తి పోలీస్ వారిని గమనించి పారిపోవుటకు ప్రయత్నించగా అతని పోలీస్ సిబ్బంది పట్టుకొని మధ్యవర్తుల సమక్షంలో విచారించగా అతడు ఒక దొంగ అని తెలిసింది. అతని పేరు సబ్బు వీరబాబు, సన్ ఆఫ్ చంద్రరావు, వయసు ఇరవై ఏడు సంవత్సరాలు, కులం కాపు, ఇందుకూరుపేట గ్రామం, దేవీపట్నం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా అని తెలిసింది. వీరబాబు చిన్నతనంలోనే అమ్మా నాన్న చనిపోవడంతో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇతను పెంచినట్టు తెలిసింది. గతంలో రాజమండ్రిలో పుష్కర్ ఘాట్ వద్ద మహాదేవ్ హోటల్లో నైట్ బాయ్గా పనిచేస్తూ పగటి సమయంలో వెల్డింగ్ పనులకు వెళ్తుండగా ఆ టైం నుండి బైకులు దొంగతనం చేయడం అలవాటైందని, దొంగలించిన బైకులు తన స్నేహితులైన పవన్ కుమార్, జార్గని అప్పన్నలకు ఇవ్వడం, వాళ్ళ తనకి డబ్బులు ఇవ్వడం, ఆ డబ్బులతో జల్సాలు చేయడానికి అలవాటు పడ్డాడు. రికవరీ చేసిన మోటార్ సైకిల్ సంఖ్య ఇరవై తొమ్మిది, వాటి విలువ సుమారు పదిహేడు లక్షల నలభై వేలని గుర్తించారు. ముద్దాయిని అరెస్టు చేసి జడ్జి ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ కేసులో ప్రతిభ చూపించిన three town police station C I B Apparao, S I M D Zubair, station సిబ్బంది అయిన V Krishna, N Venkataramayya, S Chandrasekhar, B Vijay Kumar, K Pavan Kumar, R సుబ్రహ్మణ్యంలను SP D Narasimha Kishore అభినందించారు. తమ బైకులకు వీల్ లాక్లు మరియు జీపీఎస్ పెట్టుకోవాల్సిందిగా, తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పోలీసు యంత్రాంగం సూచించింది.
నమస్కారం అండి. ఈరోజు మన సెంట్రల్ జోన్ పరిధిలో క్వారీ మార్కెట్ సెంటర్ దగ్గర వెహికల్స్ చెకింగ్ చేస్తున్నాము. వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఓ వ్యక్తి, ఇరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా రావడం జరిగింది. పోలీసు వారు తనిఖీ చేస్తున్నప్పుడు చూసి పారిపోవడం జరిగింది. అతన్ని పట్టుకొని మా వాళ్ళు విచారించడం జరిగింది. అతని పేరు వీరబాబు, వయసు ఇరవై సంవత్సరాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఇందుకూరుపేటకి సంబంధించిన వాడు అనమాట. ఇతను బేసిక్గా వెల్డర్గా పనిచేస్తూ ఉంటాడు. అలానే హోటల్స్లో నైట్ బాయ్గా, వాచ్మెన్గా కూడా పనిచేస్తుంటాడు. ఇతను చెడు వ్యసనాలకి లోనయ్యి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో టూ వీలర్స్ దొంగతనం చేస్తూ ఉంటాడు అనమాట. అంటే మన పుష్కర్ ఘాట్ దగ్గర కోటిలింగాల ఘాట్, అలానే కోటగుమ్మం సెంటరు, టూ టౌన్ లిమిట్స్, అలానే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా ఆత్రేయపురం దగ్గర ఒక ఐదు బళ్ళు ఇతను దొంగిలించడం జరిగింది. ఇతను బేసిక్గా Hero Honda Splendor bikes, Passion బైక్స్ని ఒక యూనివర్సల్ కీ లాగా ఒక కీ ఒకటి తయారు చేసుకొని ఇంటి ముందు పార్క్ చేసిన, లేకపోతే నైట్ టైము రోడ్ల మీద పార్క్ చేసినటువంటి వెహికల్స్ని దొంగతనం చేస్తూ ఉంటాడని తెలిసింది. ఇట్లా దొంగతనం చేసినటువంటి వెహికల్స్ని మరో ఇద్దరు వ్యక్తులకి తక్కువ రేటుకి ఇస్తూ ఉండేవాడు. వాళ్ళు పవన్ కుమార్, కోసూరి పవన్ కుమార్, ఇతను కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా గుర్తేడుకు చెందినవాడు. మూడో వ్యక్తి అప్పన్న, ఇతను గోకవరం మండలం అచ్యుతాపురంకి చెందినవాడు. ఈరోజు వీళ్ళ ముగ్గురిని కూడా మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలానే వీళ్ళ దగ్గర నుంచి మొత్తం ఇరవై తొమ్మిది వెహికల్స్ని మనం రికవరీ చేయడం జరిగింది.
ఇందులో హీరో హోండా స్ప్లెండర్ బైక్స్ ఉన్నాయి, ప్యాషన్ ప్రో బైక్స్ ఉన్నాయి. వీటి మీద వివిధ స్టేషన్స్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. తదనుగుణంగా కోర్టు ఆదేశాల ప్రకారం ఆ బైక్స్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. Thank you. అలా కీ హోల్డర్ లూజ్గా ఉంటుంది అనమాట. ఈయన ఒక కీ పెట్టుకొని ఆ కీ తోటి తిప్పేసి ఈజీగా వచ్చేస్తాయి. సో ఆ వల్నరబిలిటీ అనేది స్ప్లెండర్ బైక్స్కి ఉంటుంది. సో ఇతను ఆ స్ప్లెండర్ బైక్స్నే టార్గెట్ చేసుకుంటాడు. ఇది ఒక సిక్స్ మంత్స్ నుంచి జరుగుతుంది. ఇతను ఒక్కడే ఇతను ఒక్కడే కొట్టేసేసి ఆ బల్లని ఇద్దరు రిసీవర్లకు ఇస్తూ ఉంటాడు. వీళ్ళ ముగ్గురు కూడా ఫ్రెండ్స్. గతంలో వెల్డింగ్ పని చేసినప్పుడు ఇతనికి పరిచయం అయ్యారు. ఇతను కొట్టేసిన బళ్ళను వాళ్ళకి తక్కువ రేటుకి ఉన్నాయి, ఎవరికి నమ్ముతారా అని చెప్పి వాళ్ళ దగ్గర కొన్ని బళ్ళు ఉంచాడు అనమాట. మొత్తం మనం ఇరవై తొమ్మిది బళ్ళు ఈ ముగ్గురు దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ముగ్గురు మీద ఎటువంటి కేసులు లేవు. ఇదే ఫస్ట్ టైం మనం పట్టుకోవడం. అంటే ఎప్పుడైతే ఆ కీ హోల్డర్ లూజ్ అవుతుందో ఫ్రీక్వెంట్గా ఎవ్రీ టూ ఇయర్స్కి వన్ ఇయర్కి అది చేంజ్ చేసుకోవాలి. మనం రిపీటెడ్గా కీ యూజ్ చేయడం వల్ల హోల్డర్ లాక్ అవుతుంది కదా, లూజ్ అయిపోతుంది. ఇప్పుడు ఏ కీ పెట్టినా ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. ఆ టెక్నిక్ని వీళ్ళు తెలుసుకొని చేస్తున్నారు. సో ఆ కీ హోల్డర్ ఏదైతే ఉంటుందో కీ సాకెట్ని కొత్తది చేంజ్ చేసుకుంటూ ఉండాలి లూజ్ అయినప్పుడు. పెరుగుతూ ఉంటున్నాయని మన డిటెక్షన్ కూడా పెరుగుతుంది. త్రీ టౌన్ పరిధిలో పదమూడు, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం లిమిట్స్లో ఉన్నాయి. టూ టౌన్ లిమిట్స్ మొత్తం రెండు జిల్లాలు, మూడు స్టేషన్స్. ఏంటంటే ఇంకా ప్రాసెస్లో ఉందండి. ఇంకా మన దగ్గర అది ఇంకా అప్డేషన్ లేదు, ప్రాసెస్లో ఉంది. త్వరలో అది ఇంప్లిమెంట్ చేస్తారు. Automatic number plate detecting system. అందరూ కంప్లైంట్లు ఇచ్చారు. మోటార్ సైకిల్ వాల్యూ సుమారు seventeen lakhs forty thousand rupees అండి. Twenty nine motor cycles value.